రాజానగరం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజాస్వామ్య సంరక్షణ రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమ ర్యాలీ నిర్వహించారు.
తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి, జిల్లా ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ వడయార్ సంయుక్త ఆధ్వర్యంలో కోరుకొండ మండలంలోని కోరుకొండ గ్రామంలో వేంచేసిన శ్రీ వరాహ లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానం నుండి కోరుకొండ బస్టాండ్ వరకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ర్యాలీగా బయలుదేరింది. కరపత్రాలు పంపిణీ చేస్తూ ప్రజాస్వామ్య సంరక్షణ రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమ ర్యాలీ కొనసాగింది. అనంతరం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడారు. భారతదేశంలో మతోన్మాదం రెచ్చగొట్టే విధంగా బీజేపీ ప్రభుత్వం చేస్తుందని, దీనితో ప్రజల్లో మతోన్మాదం పెరిగిపోయే ప్రమాదం ఉందని, జాతీయ సంస్థలను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తమ కబంధ హస్తాలతో బంధించి వ్యవహరిస్తుందని, భారతదేశ రాజ్యాంగాన్ని విస్మరించి తన సొంత రాజ్యాంగాన్ని అమలుపరచడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తోందని అన్నారు. ఈ సందర్భంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి కాంగ్రెస్ నాయకులు, శ్రేణులు పూలమాలలు వేశారు. జిల్లా అధికార ప్రతినిధి అడుసుమిల్లి సురేష్, జిల్లా మహిళా అధ్యక్షురాలు మోతా శారద, జిల్లా ఎస్సీ విభాగం అధ్యక్షులు సాకా పుల్లారావు, నిడదవోలు పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మేడవరపు భద్రం దొర, రాజమహేంద్రం రూరల్ నియోజకవర్గం కోఆర్డినేటర్ తడాల కొండరాజు, కిసాన్ విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షులు కాకర్ల శ్రీహరిబాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వచ్చే ఎలక్షన్లో గ్యారెంటీగా కాంగ్రెస్ వస్తుందని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ వచ్చే ఎన్నికల్లో గ్యారెంటీగా కాంగ్రెస్ పార్టీ ఈ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కానీ అధికారంలో వస్తుందని చెప్పి మేమందరం కూడా ఆశిస్తున్నాం. ఆ రకంగానే మేమంతా కూడా కాంగ్రెస్ ఉద్యమం కార్యక్రమాలు అన్ని చేస్తున్నాం. ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటూ జై కాంగ్రెస్.
మాకు కనపడుతుంది. పక్కనున్న ఏజెన్సీ ప్రాంతంలో కూడా స్థానిక ఎమ్మెల్యే మన ఈ మధ్య నేను ఒకసారి మీటింగ్ కనపడినప్పుడు ఆవిడ చెప్తోంది, సార్ ఏజెన్సీలో ఇప్పటికీ వైసీపీ గవర్నమెంట్ నడుస్తుంది, మీకు ఇక్కడ ఉమ్మడి గవర్నమెంట్ ఏం నడవట్లేదు, మా మాటలు చెల్లుబాటు కావట్లేదు, అధికారులు మాకు సహకారం చేయట్లేదు అనేటువంటి పరిస్థితి జరుగుతుంది. కాబట్టి అధికారులు కూడా ఒక మాఫియాలాగా తయారు చేశారు. అధికారులు కూడా అందరూ అధికారులు
ప్రత్యేకంగా హిందూ రాజ్యాంగం సృష్టించాలని అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తుడివేయాలనే ప్రయత్నంలో ఉన్నారు. అలాంటివి ఏమి సాగవు. మా నాయకుడు రాహుల్ గాంధీ గారి పైన పెద్ద ఎత్తున ఆయన దీనికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. ఆయన రేపొద్దున కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మా రాహుల్ గాంధీ గారు ప్రధాని అవ్వాలి. జై కాంగ్రెస్.